నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు అండి. మాది V Furniture Mall Tenali అండి. నేను కామెంట్ బాక్స్లో యూత్కి ఏదైనా సందేశం ఇవ్వమని అడుగుతున్నారండి. దాని గురించి చిన్న క్లారిఫికేషన్ ఇస్తానండి. జెంట్స్ సెల్ ఫోను గొప్ప అనుకుంటున్నారు, లేకపోతే లేడీస్ నగలు, చీరలు ఇవన్నీ రిచ్నెస్ తీసుకొస్తాయి అనుకుంటున్నారు. కానీ ఏమి కాదండి. ప్రతి ఒక్కళ్ళకి తీసుకొచ్చేది వాళ్ళకున్న అర్హత. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తా. ఒక డాక్టర్ ఉంటాడు, డాక్టర్ మెడలో స్టెతస్కోపే హారం. అట్లాగే ఒక లాయరు కోటే ఆయనకు అందమైన డ్రెస్సు, ఒక కలెక్టర్ బోర్డే ట్యాగ్, ఐఏఎస్ ఐపీఎస్ అని ఇస్తారు చూడండి, అదే వాళ్ళకి ఒక ఆభరణం లాంటిది, ఒక ఉద్యోగ కిరీటం లాంటిది. ఇట్లా దృష్టి పెట్టండి డ్రెస్సుల మీద. ఓకే, నేను జనరల్గా వాడతాను చెప్పట్లా, దృష్టి దాని మీద కాకుండా దీని మీద ఉన్న వాళ్ళకి టాలెంట్ లేని వాళ్ళే నా దృష్టిలో. అద్భుతమైన చీరలు కట్టాము, అద్భుతమైన నగలు కట్టాము, అద్భుతమైన డ్రెస్సులు వేసాము, అదిరిపోయే కాస్ట్లీ షూ వేసాము, అదిరిపోయే కారు, ఇవన్నీ కాదండి. <laughs> వాళ్ళు కలెక్టర్ నడిచి వచ్చినా కలెక్టరే, ఒక లాయర్ కోట్ వేసుకుని నడిచి వచ్చినా లాయరే. దాన్ని చూసి నమస్కారం పెడుతున్నాం మనం. అలాగే మనలో కూడా ఆ టాలెంట్ని పెంచుకోండి. వస్తువుల మీద టాలెంట్ కాదు, వాడుకోవటానికి కాదంటలా, అదే గొప్పగా చూపించుకోవసరలా. అలాగే యువత కూడా చదువు మీద దృష్టి పెట్టండి, నాలెడ్జ్ మీద దృష్టి పెట్టండి, మీరు డెవలప్ అవుతారు. సెల్ ఫోన్ని దేనికి వాడాలి? నాలెడ్జ్ కోసం వాడండి. టీవీ ఉంది, ఎంటర్టైన్మెంట్కి వాడుకోండి. ల్యాప్టాప్ వర్క్కి వాడండి. అన్నిటిని తీసుకెళ్ళి ఎంటర్టైన్మెంట్లో వాడేసుకుంటే మీకు ఇలాంటివి ఉంటాయి. సెల్ ఫోన్ అంటే ఓన్లీ వర్కే, ఫోన్లో మాట్లాడటానికి వర్క్కే వాడాలి. ఎంటర్టైన్మెంట్ సెల్ ఫోన్లో చూడద్దు. ఎంటర్టైన్మెంట్ అంటే టీవీ దగ్గరికి వెళ్ళి చూడండి, ఫ్యామిలీలో ఎవరైనా సరే. అప్పుడే మీలో ఒక స్కిల్ డెవలప్ అయింది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్లో ఎంటర్టైన్మెంట్ చూస్తున్నారు, అసలు నాలెడ్జ్ అంతా పోగొట్టుకుంటున్నారు, పనిగా నాలెడ్జ్ అంతా పెంచుకుంటున్నారు. ఇవన్నీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి పోటీలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అందుకే. మీ టాలెంట్ని పెంచుకోండి చిన్న వయసు నుంచే. మీరు పిల్లలు మాత్రం సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వకుండా మీరు ఒక నియమం పెట్టుకోండి. సెల్ ఫోన్లో ఎంటర్టైన్మెంట్ చూడకూడదు, టీవీలోనే చూడాలి, ల్యాప్టాప్లో వర్కే చేయాలి, ఇంక వేరే ఏం చేయకూడదు అనేది ఒక నియమం పెట్టుకోండి. మీకు ఈ టైంలో 10 నిమిషాలు ఖాళీ దొరికింది, ల్యాప్టాప్లో ఓపెన్ చేయకండి ఎంటర్టైన్మెంట్, టీవీ దగ్గరికి వెళ్ళి చూడండి. కనీసం మీకు 10 నిమిషాలని గుర్తుకొచ్చింది మళ్ళీ వర్క్ మీదకి వెళ్ళాలని. అదే మీరు ల్యాప్టాప్లోనో సెల్లోనో ఎంటర్టైన్మెంట్కి టైం కేటాయించారంటే వర్క్ మీదకి ఎప్పటికీ దృష్టి రాదు, మీరు అట్లాగే వెనకబడిపోతూ ఉంటారు. మీకు ఎంతసేపటికి అదర్ వాటి మీద మీరు డాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా నగలు నట్ట చేయించుకోవాలనుకుంటారు, దృష్టి మారిపోయింది. అసలు మీ గోల్ అనేది మిస్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా మీరు పాటిస్తే వాళ్ళు పాటిస్తారు కాబట్టి మీరు అందరూ కూడా అదే దారిలో నడవండి. అట్లాగే ఈ వీడియో మీద మీరు ఏమైనా కామెంట్ పెట్టదలుచుకుంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మీకు వివరణ ఇస్తానండి. అందరికీ నమస్కారం.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.